హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. ఈ ప్రోగ్రాం ఏడు సంవత్సరాల క్రితం ముంజంపల్లిలో ప్రోగ్రాం చేసిన వీడియో ఇది. మన ముంజంపల్లి సంపతి మాస్టర్ గారు మనకు పెన్ డ్రైవ్ ఇచ్చారు ఈ ప్రోగ్రాం. కళను గౌరవించి కళాకారులను ప్రోత్సహించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తోడు పంకజాక్షి
సీతను అశోకవనము కనుగొంటి శ్రీరామ.
లంకకి తెల్చే ఆ పింకముతో శోధించి లంకకి తెల్చే.
ఆహా రామ రామచంద్ర, నీ ఆజ్ఞ చే నేను లంక దాటి సముద్రము దాటి లంకా పోగా అశోకవనంలో సీతాదేవిని కనుగొన్నాను.
ఆంజనేయ
మైక్ అత్తలేదు ఆంజనేయుంది. హలో
ఆంజనేయ, పట్టు తరంబుగా ఏమి శోకించి పలిక సీత పట్టు తరంబుగా ఏమి
శోకించి పలిక సీత పటుతరంబుగా ఏమి
కన్నుల నీరొంపుచును కారణమింతాయనని,
కన్నుల నీరంబుజును కారణమింతాయనని,
కన్నుల నీరొంపుచును కారణమింతాయనని.
కన్నుల నీరంబుజును కారణమింతాయనని
ఆంజనేయ, ఏ రీతిగా నుండన కానరకింపము ఆంజనేయ.
పటుతరంబుగా ఏమి శోకించి పలిక సీత పటుతరంబుగా ఏమి
ఓ ఆంజనేయ, ఆ సీతాదేవి దుఃఖించుతూ ఏమనున్నదో తెలుపము కదా.
భక్తితో నిన్ను భజింపుతూనున్నదయ్య, భక్తితో నిన్ను
భజింపోతున్నదయ్య భక్తితో నిన్ను
భజింపుతూనున్నదయ్య, భక్తితో నిన్ను
భజింపోతున్నదయ్య భక్తితో నిన్ను
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలయు,
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలయు,
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలయు,
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలయు,
భక్తితో నిన్ను భజింపుతూనున్నదయ్య, భక్తితో నిన్ను.
భజింపోతున్నదయ్య భక్తితో నిన్ను
రాఘవ రామచంద్ర, ఆ లంకలో రావణేశ్వరుని చెరలో ఉన్న సీతాదేవి దుఃఖించుచు ఆ దురాత్ముడైన రావణుని చెరల నుండి తప్పించమని కోరి ఉన్నాను స్వామి.
ఆంజనేయ, ఆహా ఆంజనేయ, నామై మల్లలి అంగలడాయా మత్తుడైన రావణాసురుడు.
నా మహిమందరి అంగలడా మత్తుడైన రావణాసురుడు,
ఆంజనేయ, నామై మల్లలి మత్తుడైన రావణాసురుడు
నా మహిమందలి అంగలడా మత్తుడైన రావణాసురుడు
ఇద్దరి నేనుక ఎత్తి బాణమున
ఇద్దరి నేనగ ఎత్తి బాణమున
తప్పు చేతు వాడెక్కడున్నను
తక్కువ చేతు వాడెక్కడ నుండినా
నాపై మల్లెలి అంగలడాయ మత్తుడైన రావణాసురుడు.
నా మహిమందలి అంగలడా మత్తుడైన రావణాసురుడు. ఒరే రావణ,
రే రావణ, నా మహిమ తెలియక నీ బిడ్డ చేయించుంటివి కదా, సరే నేను తప్పక తుంచేదను. ఆంజనేయ,
రాఘవ రామచంద్ర,
మనము లంకకు పోదాము, వారధి నిర్మాణం చేయండి.
వారధి నిర్మాణము చేయుటకు ఈ కపులకు ఆజ్ఞనివ్వండి స్వామి.
అలాగే ఆంజనేయ. ఏ కపలారా, ఈ సముద్రంపై సేతువు నిర్మాణం చేయు.
హలో,
అప్పుడు కపివరులంతా సముద్రుడు గడగడ మింగుచుండగా అది సుగ్రీవుడు చూసి రాముల వారితో ఏమనుచున్నాడన.
పెరిగే లవణం విధి అంచును ప్రేమ ప్రేమ లేక కపులు తెచ్చిన పర్వతములు గడగడయనుచు మింగు సాగరం దేవా, దీని కృపమెట్లు తెలుపుమయ్య శ్రీరామ. రాఘవ రామచంద్ర, కపులు తెచ్చినటువంటి పర్వతములన్నీ సముద్రుడు మునివేయుచున్నాడు.
ఆ సుగ్రీవా,
దీని విధమెట్టుతో తెలుపు స్వామి.
ఓహో అలాగా. ఇంత ధీరయు కలిగనా లవణంబుదంతట పెరిగెనా,
ఇంత ధీరయు కలిగిన లవణంబుడంతట పెరిగినా,
ఇంత ధీరయు కలిగనా లవణంబుదంతట పెరిగెనా,
ఇంత ధీరయు కలిగిన లవణంబుడంతట పెరిగినా,
కొంత ముదకములంత తెచ్చిన పర్వతంబుల మింగెనా,
పంతముదకములంత తెచ్చిన పర్వతంబులు మింగనా,
ఇంతలో శోకింపజేసద ఈ క్షణంబున విడుతునా.
ఇంతలో శోకింపజేసద ఈ క్షణంబున విడతునా,
రే సముద్ర, దంతులేల విల్లంటి బాణము ఇంతలో వదిలిందునా,
నంతులేల విలంది బాణము ఇంతలో వదిలిందునా,
ఇంత ధీరయు కలిగనా లవణంబుదంతట పెరిగెనా.
ఇంత ధీరయు కలిగిన లవణంబుడంతట పెరిగినా. ఒరే సముద్రం,
రే సముద్ర, ఇదో నా మహిమ తెలియక నీ బిడ్డ జీవితుంటివి, నేను ఒక్క బాణముతో నేను దుంచేదను కదా.
అదిగో ఆ సముద్రుడు పర్వతములు మింగగా ఆ శ్రీరామచంద్రుడు బాణము వేసి ప్రాణము తీదుననగా సముద్రుడు తీరుగా వచ్చుచున్నాడు. గిటు గిటు
శరణు రమేశ శ్రీరామచంద్ర చిరధరణీశ నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్ర శిరభవనేశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర చిరధరణీశ నీకు రమేశ
శ్రీరామచంద్ర శిరధరణీశానికు శరణు రమేశ.
కరుణ విడిచి తమ చరము చతునమగా
కరుణ విడిచి తమ చరము చతురముల
ధరలో తలచి తగునా రాఘవ.
ధరలో తలకిరి రాఘవ.
కరుణ విడిచి తమ చరము చతునమగ ధరలో తలచి తగునా రాఘవ.
శరణు రమేశ శ్రీరామచంద్ర శిరధరణీశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర తిరధరణీశానికి శరణు రమేశ.
శ్రీరామచంద్ర శిరధరణీశానికు శరణు రమేశ.
రాఘవ రామచంద్ర, నా యందు కృపలేక నన్ను దుంచబుంచేశాను, శాంతించండి
మున్ను రావణుండు వనజాక్షిని జలుగన తలుజవి పొండు. మున్ను రావణుండు
వనజాక్షిని కొనిచని తను జవికొండు మొన్ను రావణుండు.
వనచర బలముత వడిగ కూడుకొని,
వనచర ఫలముత వడిగ గోడుకొని,
వనచర బలముత వడిగ కూడుకొని
వనచర ఫలముత వడిగ గోడుకొని
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
నిన్ను చేరిన నన్ను మరవకపోతివి.
వనచర బలముత వడిగ కూడుకొని నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
ముందు రావణుండు వనజాక్షిని కొనిచని తను జవికొండు మొన్ను రావణుండు.
ఏ సముద్ర, రావణాసురుడు సీతాదేవిని కొనిపోయినందున లంకకు పోతుండగా దారికి అడ్డగించిన వాడవైతివి.
స్వామి. రాఘవ, కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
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 చిరభక్తి తమ చరణ యుగ్మమున
చిరవర్జిత తమ చరణ యుగ్మముల
దర్శనమున కైతర పెరిగి
దర్శనమున కైదర పెరిగితే విను.
కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
రాఘవ రామచంద్ర, నా యందు నేరము ఏమీ లేదు. తమ పాదదర్శనమునకై అట్లు బెదిరి
అవ్వా ఇవాళ ఎవరు పోకుండ్రి, దయచేసి ఎవరు పోకుండ్రి. రావణ వధ ఉన్నది, ఇంకొక గంట లోపల రావణ వధ అవుతుంది.
ఓ సముద్ర, తరుతెర వీరులు గిరులను బెకలించిన రణసూరులు.
తరుచర గిరుల మిగిలించిన రణశూరులు తరుచర వీరులు.
తరుతెర వీరులు కరుణత వారు గిరులు తెచ్చినను,
కరుణతో వారు గిరులు తెచ్చినను,
కరుణత వారు గిరులు తెచ్చినను
కరుణతో వారు గిరులు తెచ్చినను
హరించిన యా పరమ ద్రోహుడవు.
హరించిన యా పరమ ద్రోహుడవు.
తరుతెర గిరులను పెక్కలించిన రణశూరులు తరుజర వీరులు.
గిరులను పెకలించిన ధనాశూరులు తరుజర వీరులు.
ఏ సముద్ర, కపులు తెచ్చి పర్వతములన్నిటిలో గుంగచేస్తున్న పాపాత్ముడు కదా నీవు.
రామచంద్ర. మురహర శ్రీధర వర పంకజ నేత్ర తిరభవ దూర మురహర శ్రీధర
వర పంకజ నేత్ర శిరభవ దూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్ర తిరభవ దూర మురహర శ్రీధర
వర పంకజ నేత్ర శిరభవ దూర మురహర శ్రీధర.
గిరుల వలన తమరాకన రంగియు
గిరుల వలన తమరాకన రంగియు
ధర నెరగి తమ చరణము గంటి
ధర నెరిగియు తమ చరణము గంటి.
గిరుల వలన తమ రాకన రంగి ధర నెరగి తమ చరణము గంటి
శిరభవ దూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్ర తిరభవ దూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్ర శిరభవ దూర మురహర శ్రీధర.
రామచంద్ర, గిరుల వలన తమ రాకడ తెలిసి పెరిగి తమ దర్శనం చేసుకుంది స్వామి.
ఆ సముద్ర లవణాంబుదయ రావణుని దృంచుటకు తనుజ విధేయ. లవణాంబుదయ
రావణుని దృంచుటకు తనుజ విధేయ లవానాంబుదేయ.
రావణుని దృంచుటకు తనుజ విధేయ. లవణాంబుదయ
రావణుని దృంచుటకు తనుజ విధేయ లవానాంబుదేయ.
కనుగొని మార్గం ఇవ్వకుండను,
కనుగొని మార్గం నివ్వకుండను,
కనుగొని మార్గం ఇవ్వకుండను
కనుగొని మార్గం నివ్వకుండను,
సవినయముగా నిన్ను సంహరించదను.
సవినయముగా నిన్ను సంహరించెదను.
కనుగొని మార్గం ఇవ్వకుండను సవినయముగా నిన్ను సంహరించదను.
రావణుని దృంచుటకు తనుజ విధేయ లవానాంబుదేయ.
ఓ సముద్ర, నీవు అన్న మాటలు నిజముగాని తప్పగా నిన్ను దుంచదును కదా.
రాఘవ రామచంద్ర, వనజాక్ష వినుమా వన చెరులు రెచ్చు గరగిరిరాయందు వనజాక్ష వినురాయందు వనజాక్ష వినుమా
మన చెరువు తెచ్చు కనగిరులాయందో వనజాక్ష వినుమా.
వన చెరులు రెచ్చు గరగిరిలాయందు వనజాక్ష వినుమా
మన చెరులు తెచ్చు కనగిరులాయందో వనజాక్ష వినుమా.
అనువుగా మీ నామమును లిఖించిన
అనుముఖ మీ నామమును లిఖించిన
వననిధి అందున వరసల మునగవు
వననిధి అందున వరుస మునగవు.
అనువుగా మీ నామమును లిఖించిన వననిధి అందున వరసల మునగవు.
మన చెరులు తెచ్చు కనగిరులాయందో వనజాక్ష వినుమా.
వనచరులు తెచ్చు కనగిరులాయందు వనజాక్ష వినుమా.
వనచరులు తెచ్చు కనగిరులాయందు వనజాక్ష వినుమా.
రాఘవ రామచంద్ర, కపివరులు తెచ్చు పర్వతముల పైన శ్రీరామ అని రాసి అప్పుడు వారధి కట్టండి. అప్పుడు
ఓ సముద్ర, మీ వచనమందు లవణము జయమరి నమ్మియుందు. మీ వచనమందు
లవణంబుజయమరి నమ్మియుందు మీ వచనమందు.
కేవలము కనిజమటుగా
కేవలము గనియమటుగా కొండను
అవని కల్పకురి హరి నేను.
అవని కల్పకుని హరి నేనుంటిని.
మీ వచనమందు లవణము జయమరి నమ్మియుందు.
వచనమందు లవణంబుజయమరి నమ్మియుందు మీ వచనమందు.
ఓ సముద్ర, నీవు అన్న మాటలు నిజముగా నీళ్ళ తప్పగా నిన్ను తుంచాను కదా.
స్వామి, కల్లలాడను శ్రీరామ కలుషహరణ నిలుచు గిరులల్ల చేర్చి వారధియు దాటి బలుడు యారావణి దృంచి ప్రబలముగను మరల సీతను గైకొమ్ము మనుజునాదా.
ఓహో సముద్ర, చల్లగా వర్ధిల్లు.
రాఘవ, నిజం పలికి నిజం పలికింది కదా, నన్ను రక్షించు.
సరే అలాగే. ఏ కపివర్లారా, మీరు తెచ్చు శిలల పైన శ్రీరామాని రాసి సముద్రంపై సేతు నిర్మాణం చేయుడు.
అయ్యా సరే, మీరు అనున్నట్లే చేసేదము. ఏ అంగదుడు, అంగదుడు ఓ చెప్పరా, ఇదిగో శ్రీరామాన్ని రాసి మనం ఎవరి చేసినా మునుగుతున్నాయి. నీళ్ళనికి ఒక శాపం ఉన్నది, ఏది వేసినా నీళ్ళల్లో మునుగదని శాపం ఉన్నది. ఆ నీళ్ళని చేతి వేపిస్తా పాటు ఇక పట్టుకరాపో, తీసుకురా.
నువ్వు నీలునివా?
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా
చాలు చాలు, ఏమిస్తుందా?
నీకేం దుఃఖం వస్తుంది? కానీ రాదు అక్కడ పని అక్కనే, నీకు కడుపు బాగానే వస్తుంది.
రాఘవ రామచంద్ర, ఘన వేగమెను నరించితి కనుమాయి
ఆ జలయ
వేగమున నయనచితి కనుమాయే వారవిని,
ఘన వేగమెను నరించితి వారధిని
గణవేగమున నరించితి గనుమాయి వారధిని
గనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ.
కనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ.
కనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ.
కనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ.
ఘన వేగమెను నరించితి గనుమాయి వారధిని.
ఘనవేగమున నరించితి కనుమాయి వారధిని.
రాఘవ రామచంద్ర, మీ ఆజ్ఞానుసారం చేయి వారధి నిర్మాణం చేసి చూడండి స్వామి.
ఆంజనేయ, ఆ ఆంజనేయ, ఏమి శృంగారంబు ఈ వారధి చూడగను,
ఏమే శృంగారం పోయి వారధి చూడగను.
ఈ వారధి చూడగను ఈటునకు తరమౌనా.
ఈ వారధి చూడగను ఈశునకు తరమౌనా.
ఏమి శృంగారంబు ఈ వారధి చూడగను.
ఏమే శృంగారం పోయి వారధి చూడగను.
ఓ ఆంజనేయ, ఆంజనేయ,
దీర్ఘాయుష్మాన్.
ఈ వారధి వర్ణింపాలని ఎవరికీ తరము కాదు కదా.
రాఘవ రామచంద్ర, వసుధా స్థాయిలలో దశకంఠుని పురమునకు,
ఓ
వసుధాచార్యలోన దశకంఠుని పురమునకు.
వసుధా స్థాయిలలో దశకంఠుని పురమునకు,
వసుధాచార్యలోన దశకంఠుని పురమునకు.
దశకంఠుని పురమునకు వేగిరముగ నరుగుదాము.
దశకంఠుని పురమునకు వేగిరముగ నరుగుదాము.
దశకంఠుని పురమునకు వేగిరముగ నరుగుదాము.
దశకంఠుని పురమునకు వేగిరమున నరుగుదాము.
వసుధా స్థాయిలలో దశకంఠుని పురమునకు.
వసుధాచార్యలోన దశకంఠుని పురమునకు.
రాఘవ రామచంద్ర, మనము అంద కపిబలముతోనే ఆ లంకానవరగ నగరమునకు పోవలేను పదము.
ఆంజనేయ, ఓ ఆంజనేయ, అలాగా పలుకు. అంగాద జాంబవంత అందరాము క్షణములోన,
అంగారాజాంబవంతాందరము గూడుకొని
అందరాము క్షణములోన ఎరుగుదాము అచ్చటికి. అందరాము క్షణములోన ఎరుగుదాము అచ్చటికి.
అంతటకి చేరుకొని
ఓ ఆంజనేయ, నలా లీగా నీలాంగద జాంబవంతాది కపులతో అందరము లంకకు పోదాం పదం.
పొందుగా కల్పపురి అందు
వెలసిన
ముందుగా కల్పగురి అందున వెలసేన,
ముందుగా కల్పగురి అందున వెలసిన
ముందుగా కల్పగురి అందున వెలసేన,
అందరాము క్షణములో నారగోదామచ్చటికి
అందరము క్షణములోన ఎరగోదామచ్చటికే,
అందరాము క్షణములో నారగోదామచ్చటికి
అందరము క్షణములోన ఎరగోదామచ్చటికే,
జాంబవంత అందరాము క్షణములోన.
అంగాద జాంబవంత అందరము క్షణములోన.
రాఘవ రామచంద్ర, మనమందరము అంగ అంగాది జాంబవంతాదులు అందరము కలిసి
ఆంజనేయ.
ఆ ప్రకారముగా నల నీలాంగద జాంబవంత కపి సైన్య సమేతముగా శ్రీరామచంద్రుడు వారధి దాటి లంకా నగర సమీపమునకు వచ్చుట బుద్ధి విదేశీయుడైనటువంటి విభీషణుడు ఆ యొక్క
మహారాజా.
చీరలేవు రైకలేవు రాతో నా రాత, నా రాత మీద మన్ను వాడపోతా నేను పోతా.
లేవు రైకలేవు రాతో రాత నా రాత మీద మన్నువాడు పోతో మరోతా.
నీ కొట్టు
ఇంత ప్రజలున్నారు, ఇన్ని వస్త్రాలు ఉన్నాయి, నీకు రైకలేం కరువే, చీరలేం కరువే, రేపు వచ్చిందా?
ఏమన్నా ఎరికేనా? దండ మీద గొంగడు ఉంది లచ్చి ఒలవిడి, దాన్ని కట్టుకొని తిరగరాదే లచ్చి ఒలవిడి.
గడ్డ మీద కొంగడుంది లచ్చి దాన్ని కట్టుకొని తిరగరాదే లచ్చి ఓలమిడి.
చెప్పవా? దండ మీద గొంగడు ఉంది లచ్చి ఒలవిడి, దాన్ని కట్టుకొని తిరగరాదే లచ్చి ఒలవిడి.
గడ్డ మీద కొంగడుంది లచ్చి ఓలమిడి, దాన్ని కట్టుకొని తిరగరాదే లచ్చి ఓలమిడి.